ఎరువులు అయితే పెస్టిసైడ్స్ ఏమి వాడనండి. నేను వేసేది మాకు ఒక 20 ఆవులు ఉన్నాయండి. ఆ 20 ఆవుల్ని వర్షాకాలం ఎప్పుడు ఇందులో తిప్పుతూ ఓ రోజుకో చెట్టు కింద అలాగ ఒక్కొక్క ఆవుని ఒక్కొక్క చెట్టు దగ్గర 2 ఆవులు 3 ఆవులు కట్టి ఆ ప్రతి చెట్ల కింద ఆవుల మందతోటే నేను వీటికి ఎరువులు వేస్తానండి. బట్ ఇంకొకటి కూడా వేస్తాను, వర్మీ కంపోస్ట్ అని ఉంటుందండి. అప్పుడప్పుడు చెట్టుకు బలం సరిపోలేదని నాకు అనిపించినప్పుడు వర్మీ కంపోస్ట్ వాడతానండి.
అసలు మొత్తం సహజ సిద్ధంగా పండిస్తున్నారు మొత్తం.
అంతేనండి, నేను సహసిద్ధంగానే చేస్తున్నామండి.
అంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని, పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పండిస్తున్నారంటారా?
ఎస్, అవునండి. మేము అన్నీ కూడా ఇప్పుడు కెమికల్ ఫుడ్ అయిపోయింది మేడం.
అవునండి.
పెస్టిసైడ్ లేని ఫుడ్ లేదు మీకు మార్కెట్లో ఎక్కడైనా సరే. ఏంటంటే మా పిల్లల దృష్టిలో అందరూ కూడా మా పిల్లలాగే ఉండాలి అన్న ఉద్దేశంతో నాకు చేతనైనంత వరకు ఒక 15 ఎకరాలు మాత్రం నేచురల్ ఫుడ్ ఫామ్ చేస్తున్నానండి. నేను ఏ ఎరువులు వేయకుండా ఆవుల మందతోటి, ఆవు పేడతోటి ప్లస్ వర్మి కంపోస్ట్తో కలిపి వీటికి ఫుడ్ ఇస్తున్నానండి.